ఢిల్లీ నుంచి బయలుదేరి ఆంధ్రాకైతే వస్తున్నాము. సో లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టుకున్నాం, కానీ ఇంకా టెన్షన్గా ఉంది, ఎందుకంటే మా టికెట్స్ ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయన్నమాట. వన్ టూ త్రీ నెంబర్స్ ఉన్నా కూడా ఇంకా భయం వేస్తుంది, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి దొరుకుతుందా లేదా అని. సో క్యాబ్ కూడా బుక్ చేసేసాము, ఇంకా స్టిల్ చార్ట్ అయితే ప్రిపేర్ అవ్వలేదు. కానీ four hours time, three hours time ఉంది, ఇంకా అవ్వలేదన్నమాట. స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ మనం తిరిగి వచ్చేయాలి. ఇంకా అందులో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కన్ఫర్మేషన్ చూపిస్తుంది, కానీ అయినా కొంచెం డౌట్, ఎందుకంటే హాలిడేస్ కాబట్టి. మా నైబర్స్ కూడా ఊరెళ్తున్నారు same day, so same time కూడా ఇద్దరిది. ఇంకా అందరం కలిసి బయలుదేరామన్నమాట. మా పెద్దోడి అన్ని ఎంత అల్లరి చేస్తాడో అంత మంచి హ్యాబిట్స్, చక్కగా లస్సీ కూడా తాగుతాడు. మా చిన్నోడైతే అన్ని తప్పించుకుంటాడు, ఇలాంటి వాటి చాలా దూరంగా ఉంటాడు నాలాగా. బేసిక్గా మేము అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, చక్కగా పిల్లలు హ్యాపీగా అందరూ కలిసి వచ్చేస్తారు సరదాగా అని అనుకుంటారు. కానీ మేము ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి వాళ్ళు ఎంత అల్లరి చేస్తారో, వాళ్ళని ఎంత మేనేజ్ చేయడానికి మేము ఎన్ని తంటాలు పడతామో ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలో చూడడానికి ఇంకా కొంచెం సరదాగా సింపుల్గా అనిపిస్తుంది, కానీ రియాలిటీలో ఫేస్ చేసేటప్పుడు చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. ఇంకా అట్లాగే ఓపిక్గా తీసుకెళ్తాము. మనము ఢిల్లీ నుంచి Andhra రావడానికి ట్వంటీ టూ అవర్స్ జర్నీ పడుతుంది ఈ ట్రైన్లో కాబట్టి. వేరే దురంతో అండ్ రాజధాని కాకుండా వేరే ట్రైన్స్ అయితే ట్వంటీ సిక్స్ అవర్స్ అలా పడుతుంది అనమాట.
అమ్మయ్య, ఎలాగో మన టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి.
చూడ్డానికి ప్రశాంతంగా ఉంది కదా, తుఫాన్ వచ్చే ముందు అలాగే ఉంటుంది. దానికి ముందు ఇచ్చిన బిస్కెట్లో క్రీమ్ తక్కువైందని ఏడుస్తున్నాడు మా వాడు. ఇంకా పైకి ఎక్కించి డ్రింక్ ఇచ్చి ఏదో కూల్ చేసాము. ఇంకా ఇంటికి వస్తున్నాం అనగానే మా వాళ్ళకి అన్ని ఎక్సెప్షన్స్ అనమాట. ఇంకేది అడిగినా ఏమైనా ఇచ్చేస్తూ ఉంటాము, వాళ్ళ గోల భరించలేక. సో మనం రాగానే మనకి వాటర్ బాటిల్స్ ఇస్తారు. సో టికెట్లోనే మనకి ఫుడ్ కూడా ఇంక్లూడెడ్ అనమాట. సో త్రీ టికెట్స్ కాబట్టి త్రీ వాటర్ బాటిల్స్ ఇస్తారు. ఈ అన్న పాపం చాలా టెన్షన్ పడిపోతున్నాడు, ఆయన టికెట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదంట, వెయిటింగ్ లిస్ట్లో ఉంది. టీసీ వచ్చి ఏమంటాడా అని. ఇంకొకటి మా వాళ్ళు గోల రచ్చ స్టార్ట్ అయిపోయింది.
క్యా చాహియే?
ఏ బెర్త్ వాళ్ళకి ఆ బెర్త్ మొత్తం సెట్ అనమాట. బెడ్షీట్స్, అందులో టవల్, ఒక పిల్లో కూడా ఇస్తారు. సో మా వాడికి చలేసేస్తుందంట, దుప్పటిస్తే కప్పుకుంటా అని చెప్పి పడుకున్నాడు. పడుకుంటా అని చెప్పి డ్రామాలు వేసాడు, ఏమాత్రం పడుకోలేదు.
నాకు వద్దులే,
ఎందుకు
పడుకుంటాలే, నువ్వు పడుకో ఫస్ట్. సరే. ఓ స్కూల్కి వెళ్ళాలా? ఓకే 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 ఓకే, జల్దీ సో జాओ. పడుకో మళ్ళీ, ఎందుకు లెక్సా?
పడుకున్నారు.
ఆ, నువ్వు కూడా పడుకో మరి.
పడుకుంటా అని నోటితో చెప్తారు కానీ చేసేవి మాత్రం ఇదనమాట. వాడికి ఆదిత్యకి వన్ ఇయర్ వచ్చినప్పటి నుంచి ఇదిగో ఇట్లానే చేసేవాడు. ఇంకా ఫైనల్గా టీసీ వచ్చి పాపం అన్నకి కన్ఫర్మేషన్ అయితే ఏమి ఇవ్వలేదు, చూద్దాంలే అని చెప్పాడు. ఇంకా పాపం లాస్ట్లో ఎప్పటికో ఇంకో కొంచెం డబ్బులు ఎక్స్ట్రా తీసుకొని కన్ఫర్మ్ చేశాడు అనమాట ఆయనకి టికెట్. సో టికెట్స్ దొరకకపోతే ఇట్లా ఉంటుంది. వాళ్ళు కూడా డిఫెన్స్ పర్సన్సే. సో వాళ్ళు టికెట్ బుక్ చేస్తున్నా కూడా అది కన్ఫర్మ్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ లాస్ట్లో ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి కన్ఫర్మ్ చేయించుకున్నారు. సో మనకి ఈవినింగ్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ వస్తాయన్నమాట. స్నాక్స్లో ఒక శాండ్విచ్ ఇచ్చారు, దాంతోపాటు ఒక మన బందర్ తొక్కుడు లడ్డులా ఉంది అది ఒకటి ఇచ్చారు. దాని తర్వాత డ్రై కచోడి అనమాట, అదొకటి ఇచ్చారు. జస్ట్ అలా లైట్ లైట్గా కొద్దిగా మన ఆకలి తీరడానికి ఉంటుంది అనమాట. మళ్ళీ evening seven eight o'clock అట్లాగా మళ్ళీ డిన్నర్ వచ్చేస్తుంది. సో మేము ఏంటంటే ఇంక ఈ మధ్య ఎక్కువగా ట్రైన్లోకి ఫుడ్ ప్యాకింగ్, ఇంట్లో పని ఎక్కువైపోతుందని చెప్పి ఇంకా ట్రైన్ ఫుడ్ ఉన్న ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట. మోస్ట్లీ ఎక్కువ పిల్లలతో వచ్చినప్పుడల్లా మేము ఇట్లనే దూరంతో కానీ రాజధానిలో ఫుడ్ అవైలబిలిటీ ఉంటుంది. సో టికెట్తో పాటు ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది. సో అదే చేస్తాము. సో ఈవినింగ్ స్నాక్స్తో పాటు మనకి టీ కిట్ కూడా హాట్ వాటర్ ఇస్తారు, మనమే మిక్స్ చేసుకోవాలి. ఇక మనోడు మాత్రం పక్కన వాళ్ళ బెర్త్లో కూర్చొని వాళ్ళు డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాడు. ఇక పైకి ఎక్కి దిగడం ఇదే పని అనమాట. ఇంకా తిన్నదంతా వాళ్ళు వచ్చే క్లీన్ చేసేస్తారు. మా వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు. ఇంకా ఎట్లనో అటు ఇటు కాని టైంలో పడుకున్నాడు అనమాట ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. ఇంకా అలా సన్సెట్ ఎంజాయ్ చేస్తూ కాసేపు అట్లా ప్రశాంతంగా కూర్చున్నా. ఒకడే పడుకున్నాడు, ఇంకొకటి పడుకోలే, మళ్ళీ వాడిని చూసుకోవాలి. ఇంకా అట్లానే టైం అయిపోయింది. మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి డిన్నర్ వచ్చేసింది. సో వీళ్ళకి తినిపించడానికి ఆదిత్య అంటే తినేస్తాడు కానీ పర్లేదు, వాడు నార్త్ ఫుడ్కి అలవాటు అయిపోయాడు అనమాట. సో రోటీస్ అయినా తినేసి అడ్జస్ట్ అయిపోతాడు. ఇంకా టాస్క్ అంతా మా చిన్నోడితోటే. సో పబ్లిక్ ప్లేస్లో కొంచెం పిల్లలకి ఫుడ్ పెట్టాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా అంతా అయిపోగానే మళ్ళీ స్టార్ట్ అనమాట. ఇంకా మెలకుగా ఉంటే ఇంత, ఇంకా పైకి ఎక్కడం, పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేయడం, పరుగులు తీయడం ఇదే ఉంటుంది.
క్యా?
मेरे पास
ठीक है, मैं आ जाऊँ.
నా పక్కన పడుకో, నా పక్కన పడుకొని ఏడుపు. సో వాడికి సపరేట్గా బెర్త్ అయితే బుక్ చేస్తాము. కొంచెం పెద్దోడయ్యాడు కాబట్టి వాడిని పక్కన వేసుకొని పడుకోవడం కొంచెం కష్టము. సో చిన్నోడికి నాకు కలిపి ఒకటనమాట. ఇంకా అట్లనే పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచాము. డే టూ ఇది పొద్దున్నే మార్నింగ్. ఇంట్లో ఉంటే మెలకు రాదు, బయట ఉన్నాం కాబట్టి పొద్దున్నే సిక్స్ ఓ క్లాక్కే మెలకు వచ్చేసింది. సో పొద్దు పొద్దున్నే మనకి బెడ్ టీ ఇస్తారనమాట విత్ బిస్కెట్స్. సో ఇంకా తీసుకొని ఆదిత్యకున్న గుడ్ హ్యాబిట్ ఒకటి ఏంటంటే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచిపోతాడు.
Good morning say good morning.
Good morning.
Good morning.
స్కూల్కి వెళ్ళడానికి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తాడు. సో అదే అలవాటు అనమాట వాడికి. హాలిడే రోజు కూడా పొద్దున్నే మనం లేపకముందే లేచిపోతాడు. అదే వాడుకున్న గుడ్ హ్యాబిట్. సో టైంకి పడుకుంటాడు, సో టైంకి లేస్తాడు. ఇంకా వాడు మాతో పాటు సిక్స్ ఓ క్లాక్కి లేచి ఇంకా అట్లా లైట్గా బిస్కెట్స్ తిన్నాడు అనమాట. వాడికి అదొక ఎంజాయ్మెంట్లా ఉంది, టైంకి అలా ఫుడ్ వస్తుంటే తీసుకొని తినడం. సో ఇంకా మనకి టైం దొరికింది. వాడికి ఆల్రెడీ ఇప్పటికే మేము వన్ వీక్ స్కూల్ మానిపించేసి తీసుకొచ్చాము ఎలక్షన్స్ అని చెప్పి. ఇంకా వాడే హోంవర్క్ చేసుకుంటున్నాడు అనమాట. బట్ స్టార్టింగ్లో మన పుషింగ్ ఉండాలి, తర్వాత వాడంతటి వాడే రాసుకుంటాడు. ఢిల్లీలో స్కూల్స్ అన్నిటికీ మే మంత్ ఎండ్లో సమ్మర్ హాలిడే స్టార్ట్ అవుతాయి. సో మేము మే మంత్ ఎండ్లోనే వద్దాం అనుకున్నాము. అనుకోకుండా ఎలక్షన్స్ డేట్ అనౌన్స్ అవ్వడం వల్ల సో ఈసారి ఎలాగైనా ఓటు వేయాలని చెప్పి మేము వచ్చామన్నమాట. సో డే టూలో మళ్ళీ మనకి వాటర్ కూడా ఇస్తారు, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. వెంటనే బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చేస్తుంది ఎయిట్ ఓ క్లాక్కి. సో మేము అందులో బ్రెడ్ ఆమ్లెట్ ఆర్డర్ చేసామన్నమాట. మన ఇష్టం, వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్. సో ఇంకా అది తిన్నాక మళ్ళీ మా వాడు కంటిన్యూ చేశాడు హోంవర్క్. కాసేపు అట్లా చదివించాము. ట్రైన్ అయితే మళ్ళీ వన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా కింద పడుతూ మీద పడుతూ పాపము చదువుకున్నాడు కాసేపు. ఇంకా మళ్ళీ అల్లరి స్టార్ట్ అనమాట. మనమైతే ఆంధ్రలోకి ఎంటర్ అయ్యాము. ఇంకా లంచ్ కూడా ట్వెల్వ్కి ఎర్లీగా ఇచ్చేసారు. సో ఎందుకంటే టూ ఓ క్లాక్కి విజయవాడ వచ్చేస్తుంది. సో అందుకని ముందు వాళ్ళకి పని అయిపోతుంది అని చెప్పి వాళ్ళు ఎర్లీగా ఇచ్చారనమాట. మేము విజయవాడ వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది, వన్ అవర్ లేట్ అనమాట ట్రైన్. సో దిగేసరికి వర్షం పడుతుంది. ఇంకా ఎలారా బాబు అనుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ట్రైన్స్ లేవని చెప్పి బస్ తీసుకుందాం అనుకున్నాము. అక్కడికి వచ్చి చూస్తే ఈ జనాలు మామూలుగా లేరు, ఏదో జాతరలాగా ఉందన్నమాట. ఫుల్ హడావుడి ఉంది Andhra అంతా. ఇంకా ఎట్లాగో కష్టపడుతూ అట్లాగే ఇంటికి వచ్చి చేరుకున్నాం ఫైనలీ. కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. ఒక పక్కన వర్షము, జనాలు, రావడానికి సరైన ట్రాన్స్పోర్ట్ లేదనమాట. మేము చాలా దూరంగా ఉంటాం కదా, ఎప్పుడు వచ్చినా సరే మా మమ్మీ గుమ్మం దగ్గర కూర్చోబెట్టి మాకు పిల్లలకి దిష్టి తీస్తుంది అనమాట. అది అలవాటు. ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చి చేరుకున్నాము. ఈ ఎండల్లో పిల్లల్ని వేసుకొని కేవలం ఎలక్షన్స్ అని చెప్పి ఇంత టైట్ సిచ్యువేషన్లో కూడా వచ్చాము. సో మీరు కూడా మీ ఓట్ని డెఫినెట్గా యూజ్ చేసుకోండి.